శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి మే పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు మరి ఈ పక్షంలోనే మన తులారాశి వారికి భాగ్యస్థానంలో గురుగ్రహ సంచారం మొదలైంది. దీని వలన ఈ రాశి వారికి ముఖ్యంగా విద్యార్థులకి ఏదైనా విదేశంలో దూర ప్రాంతంలో ఉన్నత విద్యా అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క జీవితాశయం ప్రకారం మీరు ఏదైనా విదేశ ప్రయత్నాలు చేస్తున్నా, దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించాలన్నా ఇది చాలా వరకు మీకు మంచి అవకాశం రావడం జరుగుతుంది. ముఖ్యంగా మీ పిల్లల యొక్క అదృష్టం, వారి యొక్క అభివృద్ధి మీకు చాలా గర్వకారణంగా ఉండే అవకాశం ఉన్నది. అంటే గతంలో చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు, ధర్మ ధార్మిక కార్యక్రమాలు ఈ సమయంలో మీకు అనుభవంలోకి రావడం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి విద్వత్తుకి, తెలివితేటలకి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అటు విద్యారంగంలో ఉన్న, ఆధ్యాత్మిక రంగంలో ఉన్న, మరి ఏదైనా వ్యాపార రంగంలో ఉన్న మీకు ఒక మంచి నేమ్ రావడం జరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు మంచి అవకాశాలు, రాజకీయ ప్రవేశం లాంటివి కూడా ఈ సమయంలో జరిగే అవకాశం ఉన్నది. అలాగే ప్రభుత్వ సత్కారం కానీ, ఏదైనా ఒక బిరుదు లాంటిది మీకు రావడం కానీ జరిగే సూచనలు ఉన్నాయి. ఇంచుమించుగా ఇదే నెల ఇదే పక్షంలో పద్దెనిమిదో తారీఖున రాహుగ్రహం ఐదవ స్థానంలోకి రావడం జరుగుతుంది. ఇది ఎక్కువగా సినిమా, టీవీ, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహుకు మీకు మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇదే సమయంలో మీరు ఏదైనా షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఏమాత్రం మీరు ఇటువంటి బెట్టింగ్లకి, షేర్ మార్కెట్టు, ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడినా గతంలో సంపాదించినటువంటి మొత్తం ధనం, సంపద అంతా కూడా నష్టపోయే అవకాశం ఉంది. సో అందువల్ల వాటికి దూరంగా ఉండడం మంచిది. అయితే మీలో ఉన్నటువంటి ప్రతిభకు మంచి గుర్తింపు రావడం వల్ల చాలా వరకు మీ యొక్క వ్యక్తిగత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. అలాగే మనకి కేతువు కూడా పదకొండవ స్థానంలోకి రావడం వల్ల గొప్పవారు, మేధావులు, ఆధ్యాత్మికవేత్తలు కానీ బాగా అనుభవం ఉన్నవాళ్ళు, మీ యొక్క తాతగారు లాంటి వాళ్ళు మీ యొక్క అభివృద్ధికి తగు విధంగా సలహాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. వారి వెనక ఉండి మిమ్మల్ని ముందు నడిపించి ఒక మంచి మార్గంలో తీసుకెళ్ళడానికి మీకు ఒక గాడ్ ఫాదర్లా ఒక వ్యక్తి, అది దైవం అవ్వచ్చు, వ్యక్తిగతంగా కూడా ఉండొచ్చు. కాబట్టి ఏదైనా ఎవరైనా మంచి సలహా ఇచ్చినప్పుడు దాన్ని కంపల్సరీగా స్వీకరించి దాన్ని అమలు చేయడం మంచిది.
అలాగే ఆల్రెడీ రాశి వారికి ఆరవ స్థానంలో శని రాకతో మీ యొక్క అదృష్టం ప్రారంభమైంది. ఇక ఉద్యోగులు కొత్త ఉద్యోగం ప్రయత్నం చేయాలన్నా, నిరుద్యోగులకి కొత్త అవకాశాలు రావాలన్నా ఇది కంపల్సరిగా అనుకూలించే సమయం. అయితే మరీ పెద్ద ఉద్యోగం అయితే ప్రారంభంలో రాదు, కానీ మీ వరకు సరిపోయే విధంగా మీ యొక్క స్థాయికి తగిన ఉద్యోగం హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. దాని కొరకు కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేయొచ్చు. ఇక బుధుని యొక్క సంచారం మీకు చాలా అనుకూలంగా రావడం జరిగింది. ఈ వివాహ ప్రయత్నాలు ఏదైనా తెలుసున్న సర్కిల్లో మీ క్లాస్మేట్ అవ్వచ్చు, మీ సహ ఉద్యోగి అయినా అవ్వచ్చు, అటువంటి వారితో మీకు పరిచయం, తద్వారా వివాహ విషయంలో సంప్రదింపులు, అది ఒక కొలిక్కి రావడానికి కూడా సప్తమ బుధుడు మీకు అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దానికి అనుకూలంగానే ఈ శుక్రుడు శని భగవానుతో కలిసి ఉండడం వల్ల, అంటే పంచమాధిపతితో మనకి ఏ గ్రహం కలిసి ఉంటే ఆ గ్రహ కారకత్వాలు మనకు అనుకూలిస్తాయి. అంటే ముఖ్యంగా ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా వరకు ఈ శుక్ర శని గ్రహాల కలయిక మీకు మంచి ప్రయత్నాన్ని, మంచి అవకాశాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి రవి, అతను కూడా మీకు ముఖ్యంగా ఎక్కువ అధికారుల వల్ల ఇబ్బందులు రావడం జరుగుతూ ఉంటుంది. చిన్న చిన్న సమస్యల్ని పెద్దవిగా చేసుకొని అటు తండ్రి గారితో కానీ తండ్రి సమానమైన వ్యక్తులతో కానీ విభేదాలు వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు దాన్ని పెద్దదిగా చేసుకునే అవకాశం ఇవ్వద్దు. అధికారులు ఏమైనా అన్నా అది మీ యొక్క సలహాగానే మీరు స్వీకరించాలి తప్ప దాన్ని ఏదో ప్రెస్టేజ్గా తీసుకుంటే మాత్రం చిన్న సమస్య పెద్ద ఇష్యూగా మారి అది మీ ఉద్యోగానికే భంగం రావచ్చు. కాబట్టి చిన్న చిన్న సమస్యలను ఈజీగానే తీసుకోవడం మంచిది. ఏదైనా దశమంలో కుజుడు దిగ్బలుడై ఉండి మీ యొక్క రాశిని లగ్నాన్ని వీక్షించడం వల్ల ఏదైనా క్రమశిక్షణతో నిజాయితీగా చాలా పర్ఫెక్ట్గా మీ యొక్క వృత్తి వ్యవహారాలు నిర్వహిస్తారు. అలాగే ఈ సమయంలో మీకు కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలించే అవకాశం ఉంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు, కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారేడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే పదహారవ తారీఖున సంకష్టహర చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక నాలుగు కొబ్బరికాయలు అమ్మవారిని అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతు మారినప్పుడు కంపల్సరీగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వలన రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోవు గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.